Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఆ రోజు మంగళవారం, మీకు మొన్న పెట్టింది అయితేనేమో సోమవారంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆ వీడియోలో అయితే పెట్టలే కదా, ఇదైతే సెకండ్ బ్లాగ్. ఇక్కడైతే పుట్ట బంగారానికి పోయినకైతే నా కాడైతే ఈ వీడియో లేకుండే, మళ్ళీ నాకు పంపించిర్రు. ఇక్కడైతే ఆడపడుచు అయితే ఎత్తుకోవాలా మా ఆడబిడ్డేమో, ఇంకొకటి ఆడపిల్లలందరూ అయితే అదైతే ఎత్తుకుంటారు, ఏమంటారు, జలబిందెలు అయితే ఎత్తుకుంటారు, ఐదుగురు అయితే ఎత్తుకుంటారు. ఇక్కడైతే చూడండి, ఇంకా అందరూ అయితే వెళ్తుర్రు, బయటికి అయితే వెళ్తుర్రు. ఇక్కడైతే జలబిందెలు ఎత్తుకొని అమ్మవారి కాడికి అయితే వెళ్ళి పుట్ట పోసి పుట్ట వచ్చేదాకా అయితే అక్కడ కూర్చోవాలి. అక్కడైతే చిమ్మ చీకటి, అందుకే వీడియో అయితే తీయలేకపోయినా ఎవరు. వీళ్ళైతే చూడండి ఎంత మంచిగా లైన్లో నిలబడ్డారు. ఇక్కడైతే అందరూ చుట్టగుడ్డ అయితే ఎత్తుకొని అయితే ఎత్తుకోవాలంట. చిన్న బిందెలే అనుకో, చాలా పెద్ద బిందెలు అయితే కావు. పుట్టకు దని పోసి పుట్ట వచ్చేదాకా అయితే ఎత్తుకొని అయితే రావాలి. ఇక్కడైతే వీళ్ళందరూ అయితే ఆడపిల్లలు. వీడియో అయితే ఈరోజు నాకైతే పంపించారు, అందుకే నేనైతే సెకండ్ బ్లాగ్ అన్నా కదా, అందుకే సెకండ్ బ్లాక్లో అనేసి తీసిన. ఇదైతే మా బావ వాళ్ళ ఇల్లు. ఇక్కడైతే పూజ అయితే కడుతురు. మళ్ళీ అక్కడైతే పోయి వచ్చినాం, పుట్టకైతే పోయి వచ్చినాం, మళ్ళీ అయితే పూజ అయితే కడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే బీభత్సంగా ఉండే. ఇక్కడైతే ఉదయ్ వాళ్ళని అయితే అక్కడనే వదిలేసి అయితే వచ్చినాం. ఇద్దరైతే మంచిగా అయితే వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు. వాళ్ళైతే ఫస్ట్ టైం ఇట్లయితే ఉండటం, వాళ్ళైతే ఎప్పుడైతే లేరు, యామిని అయితే ఉండదు. వాళ్ళైతే పొయ్యి అయితే మళ్ళా మంగళవారం అయితే 1 వీక్ అయితే అయిపోతుంది వదిలేసి వచ్చి. ఇక్కడ చూడండి, సాంబ్రాణి పొగ అయితే అమ్మవారికి అయితే చాలా ఇష్టం. సాంబ్రాణి పొగ అయితే, సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నాం. అయితే చూడండి, మొత్తం అయితే పోతు కూడా జల్త అయితే పెట్టినాం. అందరూ అయితే బయట అయితే కూర్చున్నాం, కొంతమంది అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే కూర్చున్నాం.
ఓ తల్లి ఎల్లమ్మ నన్ను మన్నించమ్మ, నీ ఉగ్ర రూపాన్ని తట్టుకోలేనమ్మ. ఓ తల్లి ఎల్లమ్మ నన్ను మన్నించమ్మ, తెలిసి తెలియక తప్పులెన్నో చేసిననమ్మ. ఓ తల్లి ఎల్లమ్మ నన్ను మన్నించమ్మ, నీ పిల్లలం మేము సల్లంగా చూడమ్మ. ఓ తల్లి ఎల్లమ్మ నా తల్లి ఎల్లమ్మ, నా తప్పులన్నీ కడుపులోన దాసి కరుణించి నన్ను కాపాడవమ్మా. ఓ తల్లి ఎల్లమ్మ శాంతించవమ్మ, నీ ఉగ్ర రూపాన్ని తట్టుకో.
ఇక్కడైతే చూడండి, యామిని అయితే తొందరగా అయితే పండుకుంటుంది. ఉదయేష్ వాళ్ళు కూడా లేరు కదా. ఇంకొకటి ఏంటంటే నేనైతే నెక్స్ట్ డే అయితే చార్మినార్ అయితే వెళ్ళిన, ఊరు వచ్చిన నెక్స్ట్ డే అయితే చార్మినార్ అయితే వెళ్ళిన, అది కూడా అయితే బ్లాగ్ అయితే పెట్టిన చూడండి. చూడండి, వర్షం అయితే హైదరాబాద్లో అయితే బాగా వస్తుంది. ఇంకేంది చెప్పడం మర్చిపోయినవి అయితే సాటర్డే రోజు అయితే తీసుకొచ్చిన స్క్రబ్బర్. వాళ్ళిద్దరు అయితే లేరు. మాకైతే చాలా బోర్ కొడుతుంది, యామినికి అయితే మస్తు బోర్ కొడుతుంది. ఈరోజు అయితే నువ్వులైతే కుళ్ళ అయితే తెచ్చినాం చూడండి. ఇవైతే 10 రూపీసే మరిన్ని అయితే పెట్టిర్రు. ఇక్కడ నువ్వులు ఇంకా అవి ఏమంటారు, అజ్వాయిన్ అంటారు కదా ఫ్రెండ్స్, వాము, వామే ఇంకొకటి నల్ల వాము అని ఉంటుంది. ఈ వాము తినరు కదా పిల్లలు, ఆ వాము పెడితే అయితే తింటారు. అవి అయితే నల్లగా ఉంటాయి, నువ్వులు ఉన్నట్టు అయితే ఉంటాయి. వీటిని అయితే మొత్తానికి అయితే ఏదో పేరు అంటారు, నాకైతే అంత గుర్తుకైతే లేదు. తింటాం. నాకైతే దొరకవు తొందరగా ఇవైతే, నేనైతే తీసుకొచ్చిన చూడండి. ఇక్కడైతే జీలకర్ర కూడా చూడండి, చటాకంట 100 గ్రాములు అంటే తక్కువ అవుతున్నాయి. ఏముంది, వాళ్ళిద్దరు కూడా లేరు, గోల కూడా లేదు. మేమైతే యామిని, నేను, Ramu, ఈయన మొత్తం ముగ్గురం అయితే చూడండి గోంగూర అయితే తెచ్చినాం. గోంగూర అయితే గిల్లుతున్నాం. రెండు కట్టలు అయితే తెచ్చినాం. ఈయన పనికి కూడా వెళ్ళలేదు, పని కూడా లేదంట, వర్షం వస్తుంది కదా. ఇంక ఇక్కడైతే గోంగూర అయితే గిల్లుకుంటూ అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్ అందరం. ఇంట్రెస్ట్ ఉంటేనే గోంగూర గిల్లుతాడు మా ఆయన, లేకపోతే అయితే ఏదైతే ముట్టుకోడు. యామిని చూడండి కూర్చొని అయితే చూస్తుంది. ఇంక ఇక్కడైతే మేమైతే ముగ్గురం అయితే కలిసి అయితే మేము ఈరోజు అయితే గోంగూర అయితే గిల్లినాం. ఇక్కడైతే యామిని చూడండి ఎట్లా చేస్తుందో. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే పోసుకున్నా, కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నా, ఉల్లిపాయలు అయితే వేసుకున్నా. అవి అయితే మగ్గుతాయి. ఉప్పు అయితే వేసిన, పసుపు అయితే వేసిన, మగ్గుతాయిలే అనేసి. ఇంకా గదిలోకి పోయి అయితే గోంగూర అయితే మొత్తం అయితే కట్ చేసి ఒక క్లాత్ అయితే వేసి మొత్తం ఆరబెట్టిన. చీకటి అయితే అయినది. అప్పటికైతే 9:30 అయింది. మేమైతే 5 దాకా అయితే పండుకున్నాం. ఇంకా నిద్ర అయితే ఏం రావట్లేదు. చేసేది ఏముంది, ఖాళీగా ఉండి ఏం చేస్తా, అక్కడ కూర అన్న అవుతుంది కానీ అయితే నేనైతే కూర అయితే చేస్తున్నా. ఆడ కొంచెం ఆడ కొంచెం అయితే వీడియో తీసిన. వీడియో అయితే క్లారిటీ రాలే, ఫ్రంట్ అయితే నాది క్లారిటీ రావట్లే, బ్యాక్ అయితే క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడైతే మొత్తం మగ్గుతాయి కదా, అప్పుడు దాకా అయితే ఎండు చేపలు అవన్నీ అయితే వేయించుకుంటున్నా నేనైతే. ఇవైతే కడ్డీలు అయితే తీసుకొచ్చిండు మా ఆయన. ఆయనకు తినబుద్ధి అయింది కాబట్టి కడ్డీలు తీసుకొచ్చిండు, గోంగూర కట్ చేసిండు, లేకపోతే అయితే ఏమైతే ముట్టుకోడు. ఫస్ట్ టైం అయితే ఇవన్నీ అయితే చేసిండు. అసలుకైతే ఎండు చేపలు అయితే తినడు, తినబుద్ధి అయిందంట తీసుకొచ్చిండు. ఇక్కడైతే గోంగూర అయితే మంచిగా అయితే వాష్ చేసిన బెడ్ ఇక్కడైతే అది వేసి అయితే వేస్తున్నా. ఒక క్లాత్ అయితే వేసుకొని మొత్తం అయితే కట్ చేసుకుంటా. అంతలోనే ఇవైతే మొత్తం అయితే మగ్గుతున్నాయి. ఇక్కడైతే ఇవైతే వేగుతున్నాయి. అవన్నీ అయితే మళ్ళీ ఇదైతే మంచిగా అయితే వేపినాక స్మెల్ అయితే తిన్నీకి బాగానే ఉంటుంది, కానీ స్మెల్ అయితే అబ్బా మొత్తం మా బిల్డింగ్ అంతా నిండిపోద్ది స్మెల్. ఇక్కడైతే వాటర్ అయితే పోసిన, అవైతే వాష్ అయితే చేసుకుంటా. ఇల్లు అయితే వేసుకొని మంచిగా మగ్గినాకైతే పసుపు, అల్లం పేస్టు, ఉప్పు అన్నీ అయితే వేసుకున్నా. మగ్గినాకైతే అవి కూడా వేసేస్తా. చేపలు అయితే కడిగి అయితే వేసేస్తా. యామిని అయితే యామిని కూడా తిందు, ఈయన కూడా తినరు. ఫస్ట్ టైం అయితే వాళ్ళైతే కడ్డీ చేపలు అయితే తిన్నారు. కూర అయితే మస్తు కుదిరింది ఫ్రెండ్స్. నాకు కూడా ఫస్ట్ టైం నేనైతే మంచిగా అయితే తిన్నా. మా ఉదయ్ ఉంటే పండగ చేసి కూడా వాడు కూడా ఆడ గట్టిగానే తింటుండంట. వాళ్ళ నాయనమ్మ అయితే జుట్టు, వాళ్ళ నాయనమ్మ అయితే మంచిగా రోజు అయితే నాన్ వెజ్ అయితే పెడుతుందంట. అందుకోసం అయితే వాడైతే రావట్లేదు. వాడికైతే ఏది ఉన్నా లేకపోయినా అయితే నాన్ వెజ్ అయితే ఉండాలా.
ఇక్కడైతే మొత్తానికి అయితే అవైతే మగ్గుతున్నాయి. నేనైతే గోంగూర అయితే కట్ చేసుకున్నా. ఆ గదిలో అయితే ఆరబెట్టుకున్న మొత్తం ఫ్యాన్ గాలికి. ఆరపోతే ఏమవుతుందంటే మొత్తం మ్యాష్ అవుతుంది. ఎప్పుడు అయితే ఒక రోజు ముందైతే కట్ చేసుకొని మంచిగా కడిగి వాష్ అయితే చేసుకొని పెట్టుకుంటా. ఇంక ఈసారి అయితే అట్లనే ఒక రోజులోనే అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఆమెనే చెప్తా చూడండి. ఇక్కడ ఆమెని చూడండి, ఇలా అల్లేస్తుంది, అలా ఇల్లేస్తుంది. ఆమె అయితే బాగా ఆడుకుంటుంది గోంగూరతోటి. ఆమెకి ఇల్లిందంట, ఆమె నేను కర్రీ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్ అంటూ. యామినికి అయితే వాళ్ళిద్దరు అన్నలు అయితే లేరు కదా, మస్తు అయితే బోర్ అయితే కొడుతుంది యామినికి. దేంతో ఆడుకోవాలో కూడా అర్థం కావట్లే యామిని. చూడండి గోంగూరతోనైతే ఆడుతుంది. ఇంకా లాస్ట్కి అయితే చూడండి ఫ్రెండ్స్, ఎండు చేపలు వేసిన, గోంగూర కూడా వేసిన. మధ్యలో అయితే వీడియో అయితే తీయలేకపోయినా. ఉదయ్ వాళ్ళు అయితే ఫోన్ చేసిర్రు, వాళ్ళతో మాట్లాడుకుంటా. ఇక్కడైతే కొంచెం అయితే అడుగంటింది. అడుగంటినా సూపర్ ఉందనుకో కూర. మేమైతే మస్తు తిన్నాం. ఇట్లా అయితే చేసుకోండి మీరు కూడా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు అయితే వీళ్ళ ఇంటి మీదకైతే వచ్చింది. మేత దేవుడమ్మ అమ్మవారికి అయితే లగ్గం చేసింది కదా, ఆమె అయితే ఆమెకు కూడా అయితే అమ్మవారు అయితే వచ్చేసింది. ఇక్కడైతే వీళ్ళందరికీ అయితే వచ్చేసింది. మా తోటికోళ్ళకి, లాస్ట్కి మా ఆయనకి, వీళ్ళందరికీ అయితే వచ్చేసింది. సాంబ్రాణి పొగ చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. ఇక్కడైతే ఈ సాంబ్రాణి పొగకి రానులు కూడా ఎగిరేటట్టుగా ఉంది. అమ్మవారికి అయితే ఏమైతే లగ్గం అయితే మంచిగా అయితే చేసింది.